ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలు నియమించారు. ఏడు జిల్లాలకు ఎస్పీలుగా కొత్త అధికారులు నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారినే ఎస్పీలుగా కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా రాహుల్ మీనా, బాపట్ల జిల్లా ఎస్పీగా ఉమామహేశ్వర్, నెల్లూరు జిల్లా ఎస్పీగా అజితా వేజెండ్ల, తిరుపతి జిల్లా ఎస్పీగా సుబ్బారాయుణ్ణి నియమించారు. అన్నమయ్య జిల్లా ఎస్పీగా ధీరజ్ కనుగిలి, కడప జిల్లా ఎస్పీగా నచికేత్, నంద్యాల జిల్లా ఎస్పీగా సునీల్ షెరాన్, విజయనగరం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్, కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుణ్ణి నియమించారు. ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించారు. ఏడు జిల్లాలకు ఎస్పీలుగా కొత్త అధికారులు నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారినే ఎస్పీలుగా కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా రాహుల్ మీనా, బాపట్ల జిల్లా ఎస్పీగా ఉమామహేశ్వర్, నెల్లూరు జిల్లా ఎస్పీగా అజితా వేజెండ్ల, తిరుపతి జిల్లా ఎస్పీగా సుబ్బారాయుణ్ణి నియమించారు. అన్నమయ్య జిల్లా ఎస్పీగా ధీరజ్ కనుగిలి, కడప జిల్లా ఎస్పీగా నచికేత్, నంద్యాల జిల్లా ఎస్పీగా సునీల్ షెరాన్, విజయనగరం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్, కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుడిని నియమించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
సింధు, ముఖ్యంగా ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాల్లో భాగంగా కూడా పలు జిల్లాలకు సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారుల కసరత్తు ఈ రోజు దాదాపుగా కూడా కొనసాగింది. అయితే పన్నెండు మంది జిల్లా కలెక్టర్ ఏదైతే మొన్న దాదాపుగా కలెక్టర్ల అధికారులందరినీ కూడా బదిలీ చేశారు. అయితే ఈ రోజు ఐపీఎస్ లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొనసాగుతుంది. సీఎం చంద్రబాబుతో కొంతమంది ఉన్నతాధికారులు ఈ రోజు సమావేశం కూడా నిర్వహించారు. ఎస్పీలకు సంబంధించి కూడా సీఎం వద్ద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందరినీ కూడా ఆ వేసి చూపించినటువంటి తర్వాత మాత్రమే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఎస్పీల బదిలీలు ఆ ఈ రోజు జరిగినటువంటి పరిస్థితి. అందులో ప్రధానంగా పన్నెండు మంది ఎస్పీలను మార్చారు, మరొక పన్నెండు మందిని అదేవిధంగా అక్కడే ఉంచినటువంటి పరిస్థితి. ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి అధికారులందరినీ కూడా ఆ బదిలీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఇటు ఎస్పీలకు సంబంధించి ఆయా జిల్లాల ఎస్పీలుగా ఉన్నటువంటి వారందరినీ కూడా నియమించినటువంటి పరిస్థితి ఉంది. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగించారు. పద్నాలుగు జిల్లాల్లో మాత్రమే కొత్త ఎస్పీలను నియమించినటువంటి పరిస్థితి ఉంది. ఏడు జిల్లాలకు కొత్త ఎస్పీలుగా కొత్త అధికారులు బదిలీ అయ్యారు. అయితే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి రాహుల్ మీనా, బాపట్ల జిల్లా ఎస్పీగా ఉమామహేశ్వర్, నెల్లూరు జిల్లా ఎస్పీగా విజండ్ల అజిత, తిరుపతి జిల్లా ఎస్పీగా సుబ్బారాయుడు, అన్నమయ్య జిల్లా ఎస్పీగా ధీరజ్ కనుగిలి, కడప కడప జిల్లా ఎస్పీగా నచికేత్, అదేవిధంగా నంద్యాల జిల్లాకి సంబంధించి ఎస్పీగా సునీల్ శరణ్, విజయనగరం జిల్లా ఎస్పీగా దామోదర్, కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు, గుంటూరు జిల్లా ఎస్పీగా బకుల్ జిందాల్, పల్నాడు జిల్లా ఎస్పీగా కృష్ణారావు, ప్రకాశం జిల్లా ఎస్పీగా హర్షవర్ధన్ రాజు, చిత్తూరు జిల్లా ఎస్పీగా తుషార్ డూడి, శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీగా Satish.
Right
ఈ వీరందరూ కూడా ప్రస్తుతం అందరూ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఆ ఈ GO మరి కాసేపట్లో అయితే పూర్తి స్థాయిలో అందరూ కూడా అందుబాటులోకి అయితే రానుందని చెప్పుకోవచ్చు Sindhu.
right right thank you Raj Kumar.